హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు అనమాట. ఏంది ఇప్పుడు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇది భోగి రోజు తీసిన వీడియో కాబట్టి భోగి శుభాకాంక్షలు అనమాట. ఇవాళ అయితే మేము చాలా చాలా సర్ప్రైజ్ అయినాం, చాలా చాలా హ్యాపీగా కూడా ఉన్నాం అనమాట. ఎందుకు అది కూడా అయితే చెప్తాను. మామూలు టైంలో అయితే ఆరు ఏడు అయింది పైకి లేము ఉదయాన్నే. కానీ ఈరోజు వచ్చేసరికి ఏకజామున లేయాలన్నమాట. లేచి భోగి మంట అనేది వేసుకోవాలి. కానీ నేను ఆ నాలుగు గంటలకైతే అలారం పెట్టి అయితే పడుకున్నాను. ఎందుకంటే మామూలు టైంగా పెట్టుకున్నానంటే నాలుగు అవతల వేసేసరికి అప్పుడు భోగి మంటలు కూడా అయిపోతాయి కాబట్టి అలారం పెట్టి పడుకున్నాను. కానీ ఈరోజు వచ్చేసరికి మా ఆయన నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చిందనమాట. ఎందుకనంటే నేను ఆల్రెడీ షార్ట్లో కూడా చెప్తున్నాను కదా, షార్ట్ వీడియోలో వచ్చేసరికి మా పెళ్ళి అయితే ఇరవై సంవత్సరాలు కూడా దాటిపోయింది. కానీ ఇంతవరకు అయితే మా నాకు తెలిసి మా ఆయన అయితే ఎప్పుడు భోగి మంట వేసింది లేదు ఆయన చేతులు గుండా. కానీ ఫస్ట్ టైం అనమాట ఈరోజు నేను లేక తలకే లేసేసి భోగి మంటని స్టార్ట్ చేస్తున్నాడు. నేను ఇంక మామూలుగా అలారం మోగింది, లేసినాను. లేచి వచ్చి డోర్ తీసి చూడంగానే షాక్ అనమాట. వాకిట్లో భోగిమంట అయితే వెలుగుతూ ఉంది. ఏందబ్బా అనుకుంటే అయితే వచ్చినాము. మా ఆయన అయితే భోగిమంట వేస్తున్నాడు, చిన్నగా ఆశ్చర్యపోలేదు. ఇంకా నేను లేచింది కాక నా కూతురు కూడా లేపుకొచ్చినాను. తను కూడా అయితే షాక్ అనమాట, ఏంది అని. ఫైనల్గా అయితే భోగి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. నేనైతే ఇంకా ఆడ కూర్చొని వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అయితే చెప్తా ఉన్నాను అనమాట ఈరోజు సర్ప్రైజ్ గురించి. అందరూ కూడా చాలా అంటే చాలా సర్ప్రైజ్ అయ్యారు, చాలా హ్యాపీ కూడా ఫీల్ అయినాను అనమాట. ఇంకా భోగి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఉదయాన్నే ముగ్గులను స్టార్ట్ చేసుకోవాలి. పల్లెటూరులో ఏంటంటే ముందు వచ్చేసరికి ముగ్గే అనమాట. ఎవరి వాకిలి ముందు ఎంత పెద్ద ముగ్గు ఉంటుంది అనేది చూస్తారు. ఇంకా మాది ఈదిలో ఇల్లు కాబట్టి కంపల్సరీగా ఈ పండగ పూట మాత్రం కొంచెం పెద్ద ముగ్గు వేస్తానమాట నేను. నా కూతురు అయితే భోగి మంట కాడ కాసేపు ఉండేసి తర్వాత వెళ్ళి మళ్ళీ పడుకుంది అనమాట. ఇంకా నేనైతే కాసేపు ఐదు ఐదున్నర దాకా అయితే కూర్చొని అయితే వాకిలు కడుక్కొని ముగ్గును స్టార్ట్ చేసినాను. చలి అయితే బాగానే ఉంది, అలాగే దోమలు అయితే చిన్నగా కుట్టట్లేదు. నాకైతే ఒళ్ళంతా దద్దులు కూడా పోయినాయి అనమాట ఈ చీకటికల దెబ్బకి. ముగ్గు అయితే వేసాను, ఇట్లా కలర్స్ వేయాలి, చుట్టూ మళ్ళీ రౌండ్ వేయాలన్నమాట. అదే ఏది వేద్దామని ఆలోచిస్తూ ఉన్నాము. ఇంక ఈ వీడియోలో వచ్చేసరికి ఈ నాలుగు రోజులు ఏం ముగ్గులు వేసాను ఏంటి అనేది మాత్రం చూపిస్తాను. చూసేసి ఎలా ఉండే ఏంటి అనేది కూడా తప్పకుండా అయితే కామెంట్ అనేది చేయండి. అలాగే మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది కూడా చెప్పండి. ఇప్పుడైతే ఒక ముగ్గుతో సరిపోతుంది, అందుకోసం ఐదు గంటలకు అలా స్టార్ట్ చేస్తాము. కానీ ఒకప్పుడైతే అలా కాదు, కనీసం రాత్రి రెండు మూడుకైతే లేసేదాన్ని అనమాట. ఎందుకంటే ఇంక నేను ఈ కోసం స్టార్ట్ చేస్తే ఇంటి లోపల దాకా అయితే ముగ్గులు వేయాలి. ఎట్లయినా సరే ఐదు ముగ్గులు అయితే పడేదనమాట. అవి కూడా స్టెప్పులు స్టెప్పులుగా వేస్తాను. నా ముగ్గేసి రంగులు వేసేసి మళ్ళీ వాటిపైన ముగ్గు వేయాలి కదా. ఇదంతా అయ్యేసరికి ఉదయం అయితే ఎనిమిది తొమ్మిది కూడా అయ్యేదనమాట. కానీ భోగి రోజు పెద్దగా ఏం పని ఉండదు కాబట్టి ఆట చేసేదాన్ని. అప్పుడైతే నా కూతురుని కూడా లేపేదాన్ని కాదు, కానీ ఆ టైంలో ఏం లేపుదాం అని చెప్పి నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. ఇప్పుడైతే ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఆ బాధ ఏం లేదు. వాకిట్లో మాత్రమే ఒక ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే మా ముగ్గు మొత్తం కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా ఉందో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.
ఈ ముగ్గు మొత్తం కూడా కంప్లీట్ అయిపోదానికి ఒక ఆరున్నర అయితే అయిందనమాట ఉదయం టైము. ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన అయితే అప్పుడే చికెను నాటుకోడి అనమాట కోస్తూ ఉన్నాడు. ఇవాళ నాటుకోడి పులుసు అలాగే దోశ వడ అనమాట. భోగి రోజు వచ్చేసరికి ఈ ముగ్గు అయితే వేసాను. ఈ ముగ్గు కోసం కాసేపు అయితే టెన్షన్ పడ్డానమాట, ఎందుకనంటే పుస్తకం అనేది కనపడలేదు, దాన్ని ఎతికేసరికి కొంచెం టైం పట్టింది. ఇది వచ్చేసరికి భోగి రోజు ఉదయాన్నే అనమాట ముగ్గు అనేది వేస్తూ ఉన్నాము. ఆల్రెడీ ముగ్గు వేసేసాను. ఇంకా కలర్స్ కోసం నా కూతుర్ని అయితే లేపాను, వచ్చింది తను, నేనైతే కలర్స్ వేస్తా ఉన్నాను. ఫైనల్గా అయితే ఈ ముగ్గు అనేది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. నాకు మామూలుగా వచ్చేసరికి ఏదో ఒక పది ముగ్గులు అయితే గుర్తుంటాయి అనమాట. అది ఏంటంటే రోజు వేసుకున్నాను వాకిట్లో కొంచెం చిన్న చిన్న ముగ్గులు, ఇట్లా పెద్ద ముగ్గులు వేయాలంటే మాత్రం నాకు అసలు గుర్తుండవు. ఇవన్నీ ఏంటంటే నేను ఒక నోట్స్లు రాసి వేసి పెట్టుకుంటాను. ఆ నోట్స్ అనేది మొన్న అయితే కొంచెం కాసేపు కనబడలేదు అనమాట, నేను పెట్టింది ఎక్కడైతే లేదు. ఇంకా దాన్ని ఎతికేసరికి కొంచెం టెన్షన్ పడ్డాను. ఫైనల్గా నోట్స్ అయితే దొరికింది. దాంట్లో ముగ్గులు అయితే చూసి వేస్తాను. ఇది వచ్చేసరికి సంక్రాంతి రోజు వేసిన ముగ్గు ఎలా ఉందో చూడండి. దీంట్లో ఏదో మిస్ అయిపోయినట్టు అనిపించింది నాకు, అదేందో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ మిస్ అయింది ఏందో కూడా నేను కాసేపట్లో అయితే చెప్పేస్తాను, చూపిస్తాను కూడా మళ్ళీ మీకు. ఫైనల్గా అయితే ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే చాలా అంటే చాలా పనులు ఉంటాయి. పండగలు వచ్చిన చాలు ఆడవాళ్ళకే పనులు ఎక్కువ అనమాట. మా సైడ్ వచ్చేసరికి ఏంటంటే దేవుళ్ళకి పెడతారు, అలాగే పెద్దవాళ్ళకి కూడా ఈ సంక్రాంతి రోజే పెట్టేస్తారు. అదేందో మరి పని చేస్తూ ఉంటే వస్తూనే ఉంటుంది అనమాట. ఎంత చేసినా సరే లాస్ట్కి మీరు ఏం చేసినారని అని అసలు ఒకటే ఒక మాట అయిపోద్ది. ఇంతకీ దీంట్లో మిస్ అయింది ఎంత తెలుసా, గొబ్బెమ్మ అనమాట. ఇందాక నేను గొబ్బెమ్మ అనేది పెట్టలేదు, తర్వాత ఆలోచించాను ఏదో పెట్టలేదు అని. ఆమె నెల అయితే పేడ తీసుకొచ్చి గొబ్బెమ్మ అనేది పెట్టేశారనమాట. అప్పుడు ఫుల్ అయిపోయింది. గొబ్బెమ్మ లేకుండా ముగ్గు ఎక్కడ ఫుల్ అవుద్ది, అందుకే తీసుకొచ్చి గొబ్బెమ్మ అయితే పెట్టేశాను. ఇప్పుడైతే చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. అలాగే కూడా అందరూ కూడా చాలా బాగా నచ్చిందనమాట. అందరూ కూడా చాలా బాగుందని అయితే అన్నారు. ఈ ముగ్గు వచ్చేసరికి సంక్రాంతి రోజు వేసిన ముగ్గు అనమాట. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి తర్వాత రోజు ఉదయాన్నే లేయంగానే మంచు అనమాట. కానీ అప్పటికి లేసి ముగ్గు చేసేసాను. కానీ మంచు చూసారు ఎలా ఉందో. ఇంకా పండగలు అయిపోయినాయి కదా అనుకుంటున్నాం, కానీ రెండు రోజులు బాగా వేసాను. మూడో రోజు నుంచి మాత్రం ఇంకా తగ్గించుకుంటూ వచ్చేసాను అనమాట ముగ్గు. ఇప్పుడిప్పుడే ఆరోగ్యం సెట్ అవుతూ ఉంది. మళ్ళీ మంచులో కనుక ఉన్నామంటే మళ్ళీ అయితే అప్పటికి దగ్గు అనేది కూడా స్టార్ట్ అయిందనమాట. కానీ వేయాలి తప్పదు. ఇది వచ్చేసరికి మూడో రోజు వేసాను. ఇది వచ్చేసరికి ఒక పదిహేను చుక్కలతో అయితే వేసాను అనమాట. కొంచెం సింపుల్గానే, కొంచెం తొందరగా అయిపోద్దని. ఈ ముగ్గు అయితే నాకు తెలిసి చాలా అంటే చాలా మందికి వచ్చే ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా చేసేసి వచ్చు అనమాట ఎవరైనా సరే ఈ ముగ్గుని. నేను కూడా అందుకోసమేను. ఇదైతే నాకు బుక్లో కూడా అవసరం లేదు, మామూలుగానే వేస్తుంటాను వారాలు ఒకసారి. అలా అయితే ఈరోజు వేసేస్తాను నేను కూడా సింపుల్గా అయిపోద్దిలని. ఎందుకంటే అసలు ఈరోజు నిద్ర లేసింది ఆరున్నరకు లేసాను అనమాట. అర్ధ గంటకైతే కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోయినాను.
ఈ ముగ్గులన్నీ వేసేటప్పుడు ఏమో చాలా హ్యాపీగా వేసాం, కానీ సాయంత్రం చుమ్మేటప్పుడు చాలా బాధేసింది అనమాట. ఇంత కష్టపడి ఉదయాన్నే లేచి మంచులో ఈ దోమల చేత కుట్టించుకుంటే ఇంత కష్టపడి ముగ్గు వేస్తే సాయంత్రానికి మొత్తం చుమ్మేస్తున్నాము. అదే కొంచెం బాధ అనిపించింది. తప్పదు, చుమ్మితేనే మళ్ళీ ఇంకో ముగ్గు వేయగలుగుతాం కదా, అందుకోసం చుమ్మేసేయాలి ఎట్టున్నా సరే. ఇది వచ్చేసరికి నాలుగో రోజు వేసింది అనమాట. ఇంకా తగ్గించేస్తాను. ఇది వచ్చేసరికి పన్నెండు చుక్కలతో నేను చాలా సింపుల్గా అయిపోద్ది. ఇది కూడా ఇది కూడా నాకు తెలిసి చాలా మందికి వచ్చే ఉంటుంది. ఇదన్నమాట ఈరోజు నాలుగు రోజులు వేసిన ముగ్గులు అనమాట. ఇవి చాలా సింపుల్గా. వీటిలో ఏ ముగ్గు మీకు బాగా నచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అది కూడా తప్పకుండా చెప్పండి. ఓకే, మరి ఇంతవరకు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలానే ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఓకే, మరి అందరికీ బాయ్.
ఇప్పుడు చూపించిన ముగ్గులన్నింటిలో మీకు ఏ ముగ్గు నచ్చిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే లాస్ట్ రోజు ముగ్గు కూడా.
ఇది వచ్చేసరికి లాస్ట్ రోజు మా ఊళ్ళో అయితే దీన్ని ఏడుదల పండుగ అంటారు. లాస్ట్ అనమాట. ఒకటే ఒకటి సింపుల్గా అయితే వేసేస్తున్నా. ఫైనల్లీ ముగ్గు అయితే ఇలా వచ్చింది. కలర్స్ కూడా అయితే అయిపోయింది. ఈ రోజు వచ్చేసరికి ఏంటంటే వైట్ వైకుంఠ వాకిలు అంటారు కదా, అవి అయితే క్లోజ్ చేసేవాళ్ళే మూసేసారనమాట. ఈ రోజుతో పండుగలన్నీ లాస్ట్ కాబట్టి ఈ రోజుతో వైకుంఠ వాకిలు క్లోజ్ చేసాను. ఫైనల్గా అయితే ఈ చిన్న ముగ్గుతో ఈ లాస్ట్ పండుగ ఎండ్ చేసేస్తున్నాను. చూసారు కదా ఎలా ఉందో తప్పకుండా అయితే చెప్పండి.